పీతల వేటకు అనేది వచ్చాము మేము. మా ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో ఎలాంటి పీతలు దొరుకుతాయో మీకైతే చూపిస్తాం మేము ఇప్పుడు. ఇదిగోండి ఇదిగోండి చూడండి ఎంత పెద్దదైతే ఇది.
చూపు ఇదిగో.
ఇదా ఫ్రెండ్స్ చూడండి ఏ విధంగా అయితే గాలి అయితే వీస్తుందో, చాలా గట్టిగా అయితే వీస్తుంది.
ఫ్రెండ్స్ మేము ఊరికి వచ్చేసరికి అయితే చాలా గట్టిగా అయితే వర్షం పడుతుంది. చూడండి ఏ విధంగా కనిపిస్తుందో. ఫ్రెండ్స్ చూడండి మనల్ని అయితే ఎలా పెట్టి లాగుతున్నారు.
హాయ్ గాయస్, ఈరోజు అయితే మేము మీ ముందుకి సరికొత్త వీడియో అయితే ముందుకు వచ్చాం. ఈరోజు వీడియో ఏంటంటే పీతల వేటకు అనేది వచ్చాం మేము. మా ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో ఎలాంటి పీతలు దొరుకుతాయో మీకైతే చూపిస్తాం మేము ఇప్పుడు.
ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడైతే గడ దగ్గరికి వచ్చాం. మనోళ్ళు పీతలు అనే వాళ్ళు అక్కడ పడుతున్నారు. మనమైతే అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళాక మేము పీతలు అనేవి ఏ విధంగా పడతాం మీకైతే చూపిస్తాం. రండి అక్కడికైతే వెళ్దాం. ఫ్రెండ్స్ మనోడైతే ఇక్కడైతే తవ్వుతున్నాడు. చూడండి ఏ విధంగా తవ్వుతున్నాడు. మా గిరిజన ప్రాంతాల్లో అయితే ఇలాంటి పొలాల గట్టుల్లో అయితే ఎక్కువ పీతలు అనేవి దొరుకుతుంటాయి. ఇలాంటి కన్నాలు అయితే ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. మనమైతే పీతలు పీతల వేటకు వచ్చినప్పుడు అయితే ఇలాంటి కన్నాలు అయితే చూసుకుంటూ అనేది తిరగాలి. చూడండి మనోడైతే ఏ విధంగా తవ్వుతున్నాడో. ఫ్రెండ్స్ ఇదైతే చాలా దూరం వెళ్ళిపోయిందంట. చూడండి ఏ విధంగా ఉన్నాయి ఇక్కడైతే కన్నాలు.
చాలా రకరకాలుగా వెళ్ళిపోతున్నాయి. ఇటు ఇటు అటు ఇటు వాటర్ వాటర్ సైడ్ వెళ్ళిపోతున్నాయి.
ఇప్పుడైతే మనం కూడా పడదాం, వేరే దగ్గర అయితే వెళ్ళి చూద్దాం. ఒక్కడే పట్టాలంటే అవ్వదు కదా ఫ్రెండ్స్, మనం వచ్చినప్పుడు అందరం పట్టాలి. ఇలా అయితే చూసుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. మనం అయితే పొలాల గట్ల నుంచి అయితే ఇలాంటి దగ్గర ఎక్కువ పీతలు అనేవి దొరుకుతుంటాయి మాకు.
మనోడికైతే దొరికిందంట. మీరే
ఫ్రెండ్స్ పీత అనేది దొరికింది, ఇక్కడ ఉంది, పైన అయితే అంటుకుని పోయింది.
పెద్దదేనా? చిన్న చిన్నవి దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే మనకు.
చూడండి
ఇదిగోండి, ఇది అయితే కొద్దిగా పెద్దదే.
చాలా జాగ్రత్తగా తీయాలి ఫ్రెండ్స్. ఇవైతే చూసారా, వీటితో అయితే కరిసేస్తుంది కాబట్టి మనమైతే జాగ్రత్తగా తీసుకోవాలి.
ఇదిగో
ఇదైతే కడుగుదాం
ఇప్పుడైతే మనోడికైతే దొరికిందంట. ఎక్కువైతే తవ్వలేదు, మీది మీదకి దొరికింది. ఇదిగోండి చూసారు కదా, ఇదైతే మాకు దొరికింది ఇది. ఇంకా ముందుకు చూద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఇదైతే ఇక్కడ ఉంది
ఇదిరా
చూడండి, ఇదిగో కరిసిస్తుందేమో నాకు.
ఇది కనిపించట్లేదు.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఇదైతే ఉంది, తీస్తున్నాను బయటికి.
మనోడైతే పొడుతున్నాడు, కర్రతో అయితే పొడుతున్నాడు మనోడు. రే
ఆగు, మన వాళ్ళకి చూపించాలి కదా దగ్గర నుంచి.
బయటకనైతే రప్పిస్తున్నాడు వాడు.
కేవలం మీకు చూపించడానికే ఫ్రెండ్స్ ఇదైతే సాహసం చేస్తున్నా. ఇది అంటుకున్నాను పోయింది, రావట్లేదు.
చేత్తో అయితే అలా లాక్కొచ్చేస్తాడు కానీ మనకు చూపిద్దాం అనేసి అలా అనేది చేస్తున్నాడు మనోడు. బయటకు రప్పించడానికి అయితే ట్రై చేస్తున్నాడు మనోడు చూడండి.
భయపడుతున్నట్టుంది, వీడియో తీస్తున్నావు కదా. చూడు ఇది ఏ విధంగా ఉంది.
ఇదిగోండి ఇదిగోండి, ఇదైతే పెద్దది ఫ్రెండ్స్, చాలా పెద్దదే.
ఇది రావట్లేదన్న, భయపడుతున్నట్టుంది, వీడియో తీస్తున్నావు కదా.
రావట్లేదు, కనిపిస్తుందా మీకు?
కన్నం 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 కన్నం.
ఇదిగోండి బాబా జాగ్రత్త, కడుగు వాటర్.
ఓడి అమ్మ, దీనికి పడేసింది ఇది.
అదిగో ఇదిగో పట్టేసుకోండి చూడండి.
చూడండి ఎంత షార్ప్ తెగించిందో దీన్ని.
కడుగుతున్నాడు మనవాడైతే బురద వాటర్తోనే.
మరి చూడు ఇదిగో, ఓడి అమ్మ ఎలా తెంపేస్తుందో చూడు బ్రో, గడ్డిని కూడా.
రే జాగ్రత్త. ఇదిగోండి ఇప్పుడు దాకా దొరికింది అయితే ఇది కొద్దిగా పెద్దది.
పెద్ద సైజు.
జాగ్రత్త జాగ్రత్త చూడండి. ఇదిగోండి ఇదిగోండి చూడండి ఎంత పెద్దదైతే ఇది చూడండి.
కడుగు కడుగు, అలాగే కడుగు.
చెప్పానా పెద్దది రా అనేసి.
దీన్ని కూడా భయపడ్డాడు.
సీని కూడా భయపడ్డాడు దీనికే, నిజంగానే భయపడ్డాడు కదరా
సీనుగాడు అంటాడేంటి బ్రో? ఫ్రెండ్స్ నేను భయపడతానా?
ఆడు భయపడ్డాడు ఇది తీరా అంటే.
నేను భయపడతానా?
ఈ కిందకైతే ఉందట ఒకటి పీత, అదైతే తిద్దామని చూస్తున్నారు మనోడు.
లోపల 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 బాగా లోపల
రాయి ఎత్తుతున్నాడు చూడు.
సార్, లోపల చూడు. సరే కింద పారిపోతాం కదా, ఇది దొరికితే మాది.
ఉంది ఉంది ఉంది, పట్టుకో.
ఉందా? ఉందంట కింద రాయి కింద ఒకటి.
పట్టేసాను.
జాగ్రత్త పట్టుకుర్రా నువ్వు.
నువ్వైతే ఎట్టి పరిస్థితులు వదలద్దు. అరే నీ అమ్మ పడవ
కొరికేసింది మనోడిని చూడండి
ఏది అదే ఇలా చంపేసింది.
ఎలా పట్టుకుందో.
ఎవరు ఎవరు
ఆగర్రి చూడండి
నీ అబ్బా చింపేసిందిరా, గాయం చేసింది.
కొరికేసింది మనోడిని అయితే.
బ్లడ్ తేలిపోతుంది.
ఓహో చూడండి, ఇలా పెట్టేద్దాం కవర్కి. చూడండి ఇన్నైతే పట్టాం మేము ఇప్పుడు దాకా. ఫ్రెండ్స్ చూడండి ఏ విధంగా అయితే గాలి అయితే వీస్తుందో, చాలా గట్టిగా అయితే వీస్తుంది. మబ్బులనే వచ్చి అదిగో చూడండి అటైతే వర్షం పడుతున్నట్టుంది. ఇంకా పడదాం అనుకున్నాం కానీ ఇంకా ఈ వాతావరణం మారిపోవడం వల్ల వెళ్ళిపోతున్నాం మేము.
ఫ్రెండ్స్ వర్షం మీద అయితే పడుతుంది, మనమైతే బేగ వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్ మేము ఊరికి వచ్చేసరికి అయితే చాలా గట్టిగా అయితే వర్షం పడుతుంది. చూడండి ఏ విధంగా పడుతుందో.
ఫ్రెండ్స్ చూడండి మన వాళ్ళు అయితే ఆ పీతలు పట్టినవి అయితే ఇప్పుడు క్లీనింగ్ చేస్తున్నారు.
కడుగుతున్నారు మన వాళ్ళు, మన వాళ్ళు కడుగుతున్నారు, నీళ్ళు పోస్తున్నారే.
నువ్వేం చేస్తున్నావే? నువ్వు హెల్ప్ చేయరా రే బాబు. అటు చూడు ఎంత కష్టపడుతున్నాడో మనం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఈ పీతల కాలు అయితే దంచుకుంటున్నాం. చూడండి ఏ విధంగా దంచుకుంటున్నాము.
వీటిని మేము పిండి పిండి చేస్తున్నాం ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే.
తమ్ముడు అయిపోయిందా?
అయిపోయిందన్న, మొత్తం నూరేసి ఉంటారు.
ఇవైతే ఫ్రై చేసుకుందాం అనేసి ఇలాగైతే ముక్కలు ముక్కలుగా చేసుకుంటున్నాడు మనోడు.
మనోడైతే ఆయిల్ పోస్తున్నాడు ఇప్పుడు చూడండి.
పెట్టి ఇక్కడ పెట్టి
మనోళ్ళు అయితే ఉల్లిపాయలు అనేవి వేసుకున్నారు, మిరపకాయలు కూడా మనోళ్ళు అయితే విరిసేసేస్తున్నారు.
ఇదిగోండి
మీరు
ఫ్రెండ్స్ ఇది బాగా ఉడికిపోయిన తర్వాత మనం అయితే పీతలను అయితే వేసుకోవాలి. కడిగేసి ఉంచున్నాం కదా,
వీటిని రెడీ చేసుకున్న తర్వాత
పోసుకోరా.
అయితే వేద్దాం. ఉప్పు, కారం, మసాలా ఇలాంటివి వాడండి.
అలా జల్లుతాడంట.
ఇలా ఇలాగ ఇలాగ
తగినంత ఉప్పు, తగినంత కారం.
సరే,
చాలా మంచిగా కనిపిస్తున్నాయి నాకైతే, తీసుకొని తినేయాలని.
స్మెల్ అయితే బాగా వస్తుంది.
ఎలా వస్తుంది?
స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుంది.
వస్తుందా?
కానీ వంట అనేది ఎలా ఉంటుందో తెలియదు.
వంట అయితే లాస్ట్కి.
ఎందుకంటే నేను కాబట్టి వండుతుంది
అమ్మ బాబోయ్,
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పీతల ఫ్రై రెడీ అయిపోయింది. ఇదిగో
చూడండి ఏ విధంగా కనిపిస్తుందో, చాలా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్.
ఇది ఒక దగ్గర పక్కన పెట్టేసుకుందాం రండి.
అయితే సెపరేట్గా ఇందాకలా పీత కాలు అయితే దంచుకున్నాం కదా, ఇదైతే మళ్ళీ ఇంకో వంట అయితే చేసుకుంటున్నారు మనోళ్ళు. ఇందాక దంచుకున్న పీత కాలు అయితే ఇప్పుడు మనోడు దుమ్ములు లాంటివన్నీ వేరు చేసేస్తున్నాడు. చూడండి ఏ విధంగా వేరు చేస్తున్నాడు. ఓన్లీ జ్యూసీ జ్యూసీ లాంటిది ఇక్కడ వేసుకోవాలి ఫ్రెండ్స్. మనమైతే ఇక్కడైతే వేసుకోవాలి జ్యూసీ జ్యూసీ లాంటిది. చూడండి అలా దుమ్ములు లాంటివి అయితే పక్కన పడేసుకోవాలి. వేరు చేస్తాడు మొత్తం అంతా. చూడండి ఇదిగోండి, వేరు చేసిన తర్వాత దుమ్ములు అనేవి చూడండి మొత్తం వేరు చేసిన తర్వాత ఈ విధంగా అనేది ఉంటుంది జ్యూస్ అనేది.
ఆ జ్యూస్ అనేది.
ఇప్పుడైతే పోసుకుంటారు.
లేదు ఇంకేం లేవు, కొంచెం ఉన్నాయి సగం.
పోయి అయితే పోయి అయితే ఫ్రెండ్స్ అలా జ్యూస్ అయితే పోసుకోవాలి మొత్తం.
ఈ జ్యూస్ అయితే ఇక్కడ మొత్తం పోసేయాలి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనమైతే ఈ రాగి పిండిని కొద్దిగా ఇక్కడ తీసి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇలా తీసుకొని కొన్ని వాటర్లు ఇక్కడ వాటర్ వేసుకొని కలిపి బాగా కలిపి పోయాలి ఫ్రెండ్స్ మనం అక్కడ కర్రీ దగ్గర.
వాటర్ పోసి అయితే అలా కలుపుకోవాలి ఫ్రెండ్స్ మనమైతే. చూడండి ఏ విధంగా కలుపుతున్నాడో మనోడైతే.
ఇదిగో ఫ్రెండ్స్ ఇలా కలుపుకోవాలి.
ఫ్రెండ్స్ మనం పెట్టుకున్నది అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే ఇందాకలా కలుపుకున్న రాగి పిండి అయితే కలుపుకుందాం. ఇక్కడ చూడండి మన వాళ్ళు అయితే కలుపుతున్నారు.
ఇలా పోయి
చెప్పు నువ్వు.
అలా పోసే ముందు కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఇలా కలుపుతూనే ఉండాలి, తిప్పుతూనే ఉండాలి.
పోయి పోయి
పోసే బాబాయ్ మొత్తం.
అయ్యి పోయి
ఫ్రై
అంటే అలా చల్లబడుతూ చిక్కగా అయిపోద్దాం.
సాల్రా సాల్రా
చూడండి రాగి పిండి కలుపుకున్న తర్వాత ఇలాగ అయితే తయారైంది చిక్కగా.
చిక్కగా చిక్కగా ఇది చల్లబడుతూ చిక్కగా అయిపోద్ది ఫ్రెండ్స్. ఇంకా గట్టిగా చిక్కగా అయిపోద్ది ఇది. ఇది కాలాలి.
పిండి అనేది ఇప్పుడే కలిపాం కదా ఫ్రెండ్స్, అందుకనే కాసేపు అనేది ఉంచుకోవాలి మనం.
ముందుగా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము రాగి సంగటి పెట్టుకుంటున్నాం. చూడండి రాగి పిండి అయితే తెచ్చుకున్నాం. నీళ్ళైతే ఎసరు పెట్టారు మనోళ్ళు. చూడండి ఈ నీళ్ళు వేడొచ్చేదాకా మనం వేడి చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉడికిపోయిన తర్వాత అయితే రాగి పిండి అయితే కలుపుకోవాలి మనం. చూడండి మన వాళ్ళు అయితే కలుపుతున్నారు. చూడండి ఏ విధంగా కలుపుతున్నారు ఫ్రెండ్స్.
బెడ్డ బెడ్డ అయిపోతుంది
మనం అయితే అలాగా పోసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి, అలా తిప్పుకుంటూనే ఉండాలి, లేకపోతే ముద్ద అయిపోద్ది మొత్తం.
ఫాస్ట్గా లేకపోతే ముద్ద ముద్ద అయిపోద్ది అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్ గట్టిగా అయితే అయిపోయింది కలుపుకున్న తర్వాత. చూడండి ఫ్రెండ్స్, చూడండి మనోళ్ళు అయితే ఎలా పెట్టి లాగుతున్నారు,
దగ్గర పెట్టరా సరే, నువ్వు కింద పెట్టు.
ఇలా ముద్దలు అనేవి లాగుతున్నారు.
నేను పైన వచ్చేసి
ఆ గరిటెకి అనేది అంటుకుపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకనే ఈ విధంగా అనేది లాగుతున్నారు మనోళ్ళు.
ఇదిగో ఇలా లాగితే అయితే చాలా ఈజీగా వస్తుంది. ఇదిగో ఇలాగైతే తీసుకుని ఒక ముద్ద ఇలా కలుపుకొని
అది పని.
బాగుంది గైస్, నిజంగానే బాగుంది, సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే the tribal boys అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.
Bye friends.
Bye friends.